నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మన జీవితంలో మనం ఎన్నో విషయాలను ఆశపడుతూ ఉంటామండి. అది ఎలాంటి విషయమైనా కానివ్వండి, డబ్బు విషయం కానివ్వండి, ఒక గోల్ మనకి ఏదైనా సరే ఒక గోల్ ఉందనుకోండి, ఆ గోల్ని రీచ్ అవ్వటం కోసం మనం ఎన్నో రకాల హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాం. అవన్నీ కూడా మనం నెగ్గించుకోవాలి అని అంటే కనుక మన పూజలు పరిహారాలతో పాటు శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్స్ ఉన్నాయండి. ఈరోజు చూడబోయే ఒక విషయం ఏంటి అని అంటే ఏంజల్ నెంబర్స్తో కూడిన ఒక switch Word అండి. ఇది కనుక మనం మధ్యాహ్నం పూట మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అనుకుంటే కనుక నిజంగా చాలా శక్తివంతమైన ఒక ఏంజెల్ నంబర్ అండి. మనకు ఒక రెండు నిమిషాల పాటు మనం అందరం కూడా రిలాక్స్గా అవ్వగలిగే టైం ఏంటి అని అంటే కనుక మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత చక్కగా ఫ్రీగా హాయిగా ఉంటుందండి. అంటే ఒక మనం కడుపు నిండినట్టుగా ఉంటుంది, కొంచెం రిలాక్స్గా ఒక నిద్ర అనేది వస్తుందన్నమాట. రాత్రిపూట ఎలా అయితే మనం స్విచ్ వర్డ్స్ని మన ఏంజల్ నెంబర్స్ని అనుకోవాలని మనం అంటున్నామో, అలాగే ఇప్పుడు భోజనం చేసిన తర్వాత అంటే మధ్యాహ్నం పూట భోజనం చేసిన తర్వాత ఆఫీసులో ఉన్న వాళ్ళైనా సరే, బయట ఉన్న బయట ఎక్కడైనా సరే పనిచేసే వాళ్ళైనా సరే ఎప్పుడు కూడా మధ్యాహ్నం భోజనం చేయగానే కొంచెం రిలాక్స్గా అనిపిస్తుందండి. అటువంటి సమయంలో ఇప్పుడు చూపించబోయే ఈ ఏంజల్ నెంబర్తో కూడిన స్విచ్ వర్డ్ని అంటే ఈ మాటని మీరు ఒక్క రెండు నిమిషాల పాటు అనుకుంటే చాలండి. ఎలాంటి ఒక ఒక విషయం మీద మీరు వెళ్తున్నారనుకోండి, ఒక ముఖ్యమైన ఒక విషయం మీరు చూడ చేయాలని అనుకుంటున్నారు, ఆ విషయం గురించి కానివ్వండి, రావాల్సిన డబ్బులు కానివ్వండి, ఒక మ్యారేజ్ గురించి ఆలోచిస్తున్నారు, ఇష్టమైన అమ్మాయిని మనం మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాం, లేదంటే ఇష్టమైన అబ్బాయిని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాం, ఇష్టమైన జాబ్ చేయాలనుకుంటున్నాం, ఇష్టమైన ఇల్లు కొనాలనుకుంటున్నాం, ఇష్టమైన కారు కొనాలనుకుంటున్నామని ఎన్నో రకాల ఆశలు ఉంటాయండి. అవన్నీ కూడా నిజంగా మన దగ్గరికి రావాలి అని అంటే కనుక రోజు అంటే ఒక్కరోజు కాదండి, ఇది మధ్యాహ్నం పూట భోజనం చేసిన తర్వాత రోజు కూడా నలభై ఎనిమిది రోజుల పాటు అండి. అంటే ఒక మండలం పాటు మనం ఇలా గనక అనుకుంటూ ఉంటే నిజంగా అండి మనం ఏదైతే అనుకుంటున్నామో అది తొందరగా రీచ్ అవ్వచ్చండి. క్షణాలలో మనం ఇలాంటి ఒక రెండు నిమిషాల పాటు అనుకున్న విషయానికి ఇంత పెద్ద మిరాకిల్ జరుగుతుందా అని కూడా మీరే ఆశ్చర్యపోవచ్చు అనమాట. ఇంకా అలాంటి ఒక విషయాన్ని ఈరోజు మనం చూద్దామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగానే మన ఛానల్లో మనం ఏంజల్ నెంబర్స్ గురించి తెలుసుకుంటున్నాము, switch Word గురించి తెలుసుకుంటున్నాము. కానీ కొత్తగా చూసే వాళ్ళకి తెలియటం కోసం ఏంజల్ నెంబర్స్ అంటే ఏంట కానీ చాలామందికి తెలియకపోవచ్చండి. అంటే ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా triple one, triple two, triple three, triple four, triple five, triple six, triple seven, triple eight అని అన్నట్టుగా త్రిబుల్ నైన్, త్రిబుల్ జీరో కూడా ఉంటుందండి. అలాగా మనకి ఏంజల్ నెంబర్స్ పదే పదే కనిపిస్తూ ఉంటే కనుక మనం చేసే పని ఎలా అయితే సక్సెస్ అవ్వాలని మనం అనుకుంటున్నామో అలాగ ఒక్కొక్క ఏంజెల్ నెంబర్కి ఒక్కొక్క అర్థం ఉంటుందండి. అదే ఈరోజు మనం డబల్ వన్ డబల్ వన్ అనే ఒక నెంబర్ని ఈరోజు మనం చూడబోతున్నాం. దాంతోపాటు ఒక శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ని కూడా మనం చేర్చి ఈరోజు అనుకోబోతున్నామండి. రాసేవాళ్ళు మీరు రాయాలి అని అనుకోండి ఈ విషయాన్ని ఒక పదకొండు సార్లు మధ్యాహ్నం పూట, అక్క మేము నిద్రపోమక్క, మాకు రా నిద్ర రాదు అనే వాళ్ళు కూడా ఉంటారండి. అటువంటి సమయంలో మీరు మధ్యాహ్నం పూట రిలాక్స్గా ఉన్న టైంలో ఒక నోట్బుక్ మీద ఒక లెవెన్ టైమ్స్ ఈ స్విచ్ వర్డ్తో అంటే ఏంజల్ నెంబర్తో కూడిన స్విచ్ వర్డ్ని మీరు రాసుకోండి ఫ్రెండ్స్. ఇంక ఈ పద్ధతి పాటించడానికి ఎలాంటి నియమాలు అవసరం లేదండి. చాలామంది రిపీటెడ్గా అడుగుతున్నారు switch Word చెప్పేటప్పుడు, అక్క మేము ఈరోజు చేసుకోవచ్చా, ఆదివారం చేసుకోవచ్చా, సోమవారం చేయొచ్చా అని. ఇవి రాయటానికి మనకి రోజులతో పని లేదు, మనకి నియమ నిబంధనలతో పని లేదు. ఎప్పుడైనా సరే పొద్దున్నే లేవగానే బ్రష్ చేయకపోయినా సరే మీరు ముందుగానే అయినా సరే ఇవి రాసుకోవచ్చండి. రాత్రిపూట నిద్రపోయేటప్పుడు రాసుకోవచ్చు. ఇప్పుడు చూపించబోయే ఈ ఏంజల్ నెంబర్తో కూడింది చాలా శక్తివంతమైనదండి. డబల్ వన్ డబల్ వన్ అనే ఒక ఏంజల్ నెంబర్ అండి. ఇది ఎందుకోసము అనంటే మనం అనుకున్న విషయాలు, ఆశపడే విషయాలు మన దగ్గరికి రీచ్ అవ్వాలి, తొందరగా మనల్ని వెతుక్కుంటూ మన కాళ్ళ దగ్గరికి రావాలి. ఒక విషయాన్ని మనం వెతుక్కుంటూ వెళుతూ ఉంటాం, అది జరగక నిరాశతో ఉన్నప్పుడు అదంతట ఆ విషయాలు మనకి అనుకున్న ఆశపడిన విషయాలు దానంతట అదే మన దగ్గరికి వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయండి. మనకి అలా అనిపిస్తుంది, అబ్బా మనకి మనం వెతుక్కునే విషయం మనకి దా దొరికింది అంటే మనకి ఎలా ఎంత సంతోషపడతామో అలాగా చేయగలిగే శక్తి అనేది ఈ డబల్ వన్ డబల్ వన్ అనే నెంబర్కి ఉందండి. ఇంకా switch words, switch words అంటే ఏంటి? switch words గురించి తెలియని వాళ్ళకి ఒక చిన్న మాట అండి, ఒకే ఒక మాట. మనకి switch words అనేది నిజంగా మనకి శాస్త్రాలలో చెప్పినట్టుగా మంత్రాలకి పూజలకి ఎలా అయితే శక్తి ఉందో, ఇంగ్లీష్ వాళ్ళ మాటల్లో చెప్పాలి అని అంటే ఇంగ్లీష్ వాళ్ళకి ఈ switch words అనేవి మంత్రాలు లాంటివండి. అందువల్ల స్విచ్ వేయంగానే వెంటనే వెలగగలిగే శక్తి ఉన్న స్విచ్ వర్డ్స్కి మన ఏంజల్ నెంబర్స్ను కూడా కల్పించి ఇక కలిపి ఈ రోజు మధ్యాహ్నం అంటే అండి ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి. ఈ రోజు చూస్తున్నారు అనుకోండి, ఈ రోజే స్టార్ట్ చేయండి. మధ్యాహ్నం భోజనం చేయంగా చేసే ఉంటారు మీరందరూ కూడా, చేసి ఉన్న ఉన్నప్పుడు స్టార్ట్ చేయండి. అంటే మధ్యాహ్నమే చేయాలా అక్క అనేమి లేదు, మీరు రాత్రిపూట అయినా చేయొచ్చు, పొద్దున్నైనా చేయొచ్చు. మధ్యాహ్నం అయితే కనుక మనం చాలా రిలాక్స్గా పొద్దున్నే టెన్షన్ టెన్షన్గా వెళుతూ ఉంటాం బయటికి. అటువంటి సమయంలో కాకుండా చక్కగా మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత రిలాక్స్గా ఉన్నప్పుడు సైలెంట్గా ఉండాలండి. ఒక రెండు నిమిషాల పాటు ఎక్కడైనా సరే మనకి మైండ్ రిలాక్స్గా ఉంటుంది. మనం ఇంకేదైనా సరే ఫోన్ కూడా చూసి చూసి బోరు కొట్టింది, మాట్లాడడానికి ఎవరూ లేరు అని అనుకున్నప్పుడు ఈ మాటని మీరు కనుక ఒక రెండు నిమిషాల పాటు అనుకొని చూడండి ఫ్రెండ్స్. మీరు ఆశపడిన విషయాలు మీ కాళ్ళ దగ్గర వెతుక్కుంటూ వస్తాయి. మీరే చెబుతారు, అక్క మీరు అన్నారు నలభై ఎనిమిది రోజులు అన్నారక్క, నాకు పదకొండు రోజుల్లోనే జరిగింది, ఏడు రోజుల్లోనే జరిగింది అనే వాళ్ళు చాలామంది ఉన్నారండి. అలాంటి ఒక శక్తివంతమైన నెంబర్ ఏంటి అని అంటే చూడండి ఫ్రెండ్స్, స్క్రీన్ మీద చూపిస్తున్నాను. Double one double one miracles begin now, double one double one miracles begin now అనే ఈ నెం ఏంజల్ నెంబర్తో పాటు ఈ స్విచ్ వర్డ్స్ నండి. Miracles begin now, double one double one miracles begin now. మీరు రాసుకోవాలని అనుకున్న వాళ్ళు చక్కగా ఎలాంటి పెన్నుతో అయినా రాసుకోవచ్చండి. ఎందువల్ల అంటే చాలామంది పెన్ను కలర్ మెన్షన్ చేసి అడుగుతున్నారు. వీటికి ఏంజల్ నెంబర్స్కి మనం రాయటానికి పర్టికులర్ కలర్తో పని లేదండి. అందువల్ల మీ దగ్గర బ్లూ పెన్ ఉన్నా సరే, గ్రీన్ ఉన్నా కూడా కొన్ని కొన్ని మనీకి సంబంధించిన విషయాలని మనం గ్రీన్ కలర్తో రాసుకోవచ్చు. ఇది మనకి లైఫ్కి సంబంధించిన విషయం కాబట్టి మీరు ఎలాంటి పెన్నుతో రాసామా లేదా అనేది ఇంపార్టెంట్ అండి. అందువల్ల మీరు రాసే వాళ్ళైతే కనుక ఒక లెవెన్ టైమ్స్ రాసుకోండి ఫ్రెండ్స్. ఎందువల్ల లెవెన్ లెవెన్ టైమ్స్ అంటున్నామని అంటే ఇందులో ఏంజెల్ నెంబర్ eleven eleven ఉంది కాబట్టి మీరు లెవెన్ టైమ్స్ రాసుకోండి. రాస్తే ఇంకా చాలా మంచిదండి. రాయటానికి టైం లేదు అని అనుకున్న వాళ్ళు మీరు ఒక రెండు నిమిషాల పాటైనా అనుకొని చూడండి. నిజంగా మీరు ఆశపడిన విషయం మీరు అనుకున్న దానికంటే ఫాస్ట్గా మీ కాళ్ళ దగ్గరికి వచ్చి చేరుతుందండి. ఇది అవునా కాదా అనే ఒక విషయాన్ని మీరే గమనించగలుగుతారు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉన్నారండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఎవరికైనా షేర్ చేస్తే కనుక వాళ్ళకి వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయమని చెప్పండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే మనం ఇంకా కూడా ఇలాంటి మంచి మంచి విషయాలు మీ వరకు కూడా రీచ్ చేయాలి అని అంటే మనకి కొంచెం ఎంకరేజ్మెంట్ కోసం మీరందరూ కూడా ఇలా సపోర్ట్ చేస్తే ఇంకా కొన్ని కొన్ని విషయాలు గ్యాదర్ చేసి మీ అందరికీ చెప్పడం అనేది జరుగుతుందండి. ఇంకా మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే.